సరే.
సార్, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి మీకు మెమోరాండంగా
మీకు తెలియదే కాదండి, మీకన్నా కొంచెం బాగా ప్రజలు దృష్టి పెట్టి ఈసారి మీ హయాంలో ఇళ్ల స్థలాలు
మీ చేతుల మీద ఇళ్ల స్థలాలు ఇప్పించండి.
మిగతా అన్ని కూడా పై స్థాయిలో ఉంటాయి అనుకోండి, ఇళ్ల స్థలాలు మీ చేతిలో ఆ,
ఇళ్ల స్థలాలైనా ఇళ్ల స్థలాలు చూడండి సార్.
అదేదన్నా కొంచెం చేసి పెట్టాలి. ఎందుకంటే గత 20 ఏళ్ళ నుంచి పాతలో ఉన్నాం, మీకు తెలిసిన మొఖాలు అన్నీ కొత్త వాళ్ళు కాదు.
అలా కాదు సార్, ఈ పీజీ రాయితీకి సంబంధించి అందరు కలెక్టర్లు లెటర్లు ఇచ్చేసారు, మనకి ఇక్కడ ఇవ్వలేదండి, మన జిల్లా ఇవ్వలేదు సార్. అంటే మేడం గారు మారారు, మారిన తర్వాత టైం ఇంకా
అదొకటి చేయండి. ఇళ్ల స్థలాల విషయం మాత్రం కొంచెం దృష్టిలో పెట్టుకోండి.
మీ చేతుల మీద ఇప్పించండి సార్.
ఎందుకంటే పాలకొల్లు అయిపోయిందండి, తాడేపల్లి అన్ని చోట్ల అయింది సార్. మన సరకాలు 15-20 సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళే పిలిచాము. మీరు కొంచెం మా మీద
మీ చేతుల మీదుగా ఇప్పించారని కోరుకుంటున్నాను.
వరకు కొనసాగుతుంది. ఇక జర్నలిస్ట్ యూనియన్ తరఫున, ఏపీయూడబ్ల్యూజే తరఫున కేవలం వృత్తిపరమైనటువంటి సమస్యలతోనే కాకుండా తర్వాత బెనిఫిట్స్ సంబంధించిన విషయాలను కూడా యూనియన్ పోరాడింది. అందులో భాగంగా ఎక్రిటేషన్ సదుపాయం తీసుకొచ్చింది. అసలు ఎక్రిటేషన్ అనేటటువంటి పదమే ఏపీయూడబ్ల్యూజే నాయకులు తీసుకొచ్చినటువంటిది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయింది. దాని తర్వాత ఎక్రిటేషన్ వచ్చిన తర్వాత బస్ పాసులు కూడా ఇవ్వాలి. ఇది వరక నిజంగా అయితే నిజం చెప్ప మంగళంపల్లి చంద్రశేఖర్ గారికి నివాళులు. 1957లో స్థాపించినటువంటి ఏపీయూడబ్ల్యూజేకి మొదటి అధ్యక్షులు మంగళంపల్లి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు మన పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో నివాసి, ఒక ఆ రోజుల్లో జర్నలిస్ట్గా పేరున్నటువంటి వ్యక్తి. ఇది 1957లో హైదరాబాదు ఏర్పాటు చేసిన మొదటి మీటింగులో సభ్యులు కేవలం 35 మంది. ఇప్పుడు దాని సంఖ్య 15,000 మంది. ఎంతో విలువలతో కూడుకున్నటువంటి నిబంధనలు తయారు చేసినటువంటి ఏపీయూడబ్ల్యూజే వల్లనే భారతదేశంలో చాలా ఎక్కువ సభ్యులు ఉన్నటువంటి జర్నలిస్ట్ యూనియన్గా పేరు తెచ్చుకుంది. దాని నుంచే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 1960లో జర్నలిస్టులు పాలసీని తయారు చేశారు. ఫ్రీడమ్ ఆఫ్ the press అనేటటువంటి నినాదంతో ఆ రోజు విలేకరుల.